ఆ తండ్రి కూతురు మధ్య ప్రేమ చూసి బహుశా ఆ దేవుడికే ఈర్ష్య పుట్టిందేమో. అందుకే వారిని పూర్తిగా దూరం చేశాడు. 10 ఏళ్లకే తల్లిని కోల్పోయిన రాజేంద్ర ప్రసాద్ మళ్ళీ ఇప్పుడు తల్లిలాంటి బిడ్డను దూరం చేసుకున్నాడు. కూతురంటే రాజేంద్ర ప్రసాద్కి ఎనలేని ప్రేమ. చెప్పాలంటే కూతురు ఏదడిగితే అది తీసుకొచ్చేంత ప్రేమ. కానీ ఆ విషయంలో మాత్రం కూతురు అడిగింది కాదన్నాడు. మరి అది ఏ విషయం? కూతురికి తన మీదున్న ప్రేమని ఎలా చూపించాడు? తండ్రిని కాదని వెళ్లిపోయిన గాయత్రి మళ్ళీ ఎలా కలిసింది? అసలు ఇంత చిన్న వయసులో గాయత్రికి ఏం జరిగింది? ఆఖరిసారిగా రాజేంద్ర ప్రసాద్ గాయత్రితో ఏం మాట్లాడాడు? కూతుర్ని రాజేంద్ర ప్రసాద్ చివరి క్షణంలో ఎందుకు చూడలేకపోయాడు అని మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏ తండ్రికైనా సరే తన చేతులతో పెంచి గుండెల మీద హత్తుకుని బంగారంలా చూసుకున్న కూతురు హఠాత్తుగా చనిపోతే ఆ తండ్రికి నరకం, భూలోకంలోనే దేవుడు వేసే శిక్ష. ఎందుకంటే బారసాల చేసిన తండ్రికి తన కన్న కూతురుని కాటికి పంపాల్సి రావడం ఎంతో బాధాకరం. ఆ కష్టం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ గుండె బరువుకి ఆ బాధేంటో తెలుస్తోంది. ఇదే ఇప్పుడు లెజెండరీ నటుడు రాజేంద్ర ప్రసాద్కి వచ్చింది. పైగా తన కూతురితో రాజేంద్ర ప్రసాద్ జీవితం కష్టాలతో సాగుతూ ఉంది. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్కి అమ్మ ప్రేమ సరిగా తెలియదు. కేవలం 10 ఏళ్ల వయసులో ఉండగానే తల్లి చనిపోయింది. దీంతో ఆయనకి అమ్మ అనే పదం వినిపిస్తే మనసులో ఏదో వెళుతుంటుందని ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పారాయన. అమ్మ చేతుల్లో పెరిగి పెద్దవాడైన వాడు అదృష్టవంతుడు, నాకు అదృష్టం దొరకలేదని బాధపడేవారు. కానీ ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్కి రెండు కష్టాలు ఎదురయ్యాయి. సరిగ్గా తన కూతురు హఠాత్తుగా చనిపోవడంతో తన మనవడు మనవరాలు కూడా తన మాదిరిగానే తల్లి ప్రేమ లేకుండా పెరగాల్సి రావడం విధిరాత. మళ్లీ తన మాదిరిగానే అమ్మ ప్రేమ కోసం తపించాల్సిన పరిస్థితి తన మనవడు బాలాజీ, మనవరాలు సాయి తేజస్వికి వచ్చిందని గుండెల విసేలా ఏడ్చారు. రాజేంద్ర ప్రసాద్కి తన కూతురు గాయత్రి అదృష్టాన్ని తీసుకొచ్చారని చెప్పొచ్చు. ఎందుకంటే ఓ పక్క హీరోగా చేస్తూనే చిరంజీవి లాంటి హీరోల మూవీస్లో ఆయన గెస్ట్ రోల్స్, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ముందుకి సాగుతున్నారు. అయితే గాయత్రి పుట్టిన తర్వాత నిజంగానే ఆయనకి లక్ష్మి వచ్చిందని చెప్పొచ్చు. ఏకంగా లేడీస్ టైలర్, 2 రెళ్ళు 6, ఒక రాధా ఇద్దరు కృష్ణులు సినిమాలతో స్టార్ అయిపోయారు రాజేంద్ర ప్రసాద్. ఓ కామెడీ స్టార్గా ఏకంగా పెద్ద హీరోలకి పోటీ ఇచ్చారు రాజేంద్ర ప్రసాద్. తనకంటూ ప్రత్యేకమైన శైలిని క్రియేట్ చేసుకున్న రాజేంద్ర ప్రసాద్కి కూతురు గాయత్రి పుట్టిన తర్వాత దశ మెరుపులా తిరిగింది. అందుకే నా అదృష్ట దేవత అంటూ ఎంతో ప్రేమగా పెంచుకున్నారాయన. ఇక తనకి తల్లి లేని లోటు కూతురు ద్వారా తీరిందనుకున్నారు. మా అమ్మ నా కడుపున పుట్టిందని ఎంతో మురిసిపోయారు. కూతుర్ని పేరు పెట్టి పిలవడం చాలా అరుదు. తల్లి, అమ్మా అని మాత్రమే పిలిచేవారు. మా అమ్మ నా కూతురు రూపంలో వచ్చిందని ఎంతో సంతోషించేవారు. బహుశా అతిగా ప్రేమ పెంచుకున్నవి వస్తువులైనా బంధాలైనా ఎక్కువ రోజులు నిలవ్వేమో.
ఎందుకంటే రాజేంద్రప్రసాద్ సినిమాల్లో బిజీగా ఉండేవారు. ఉదయం 6 గంటల నుంచి ఇంటి నుంచి బయటికి వెళ్తే రాత్రి 12 గంటలకి ఇంటికి వచ్చేవారు. మళ్ళీ ఉదయమే షూటింగ్కి వెళ్ళిపోయేవారు. దీంతో ఆయన తన కూతురుతో గడిపేందుకు ఏకంగా కారులో షూటింగ్ స్పాట్కి తీసుకెళ్లి మరీ గడిపేవారు. సమయం దొరకలేదని బాధపడకుండా తనతోనే ఎక్కువగా కూతుర్ని ఉంచుకునేవారు. కాలం గిర్రును తిరిగింది. కానీ అందరి మాదిరిగానే యవ్వనంలో ఉన్న సమయంలో గాయత్రి తనకి నచ్చిన ఓ ప్రైవేట్ కంపెనీ ఉద్యోగిని ప్రేమించింది. తాను ప్రియుడినే పెళ్లి చేసుకుంటానని తండ్రికి చెప్పింది. కూతురు ప్రేమలో ఉన్నానని చెప్పిన రోజే ఆయన సుగం చచ్చిపోయారు. ప్రేమ పెళ్ళొద్దమ్మా, నాకు నచ్చిన వాడితో నీకు నా చేతులతో పెళ్లి చేస్తాను, నీ పెళ్లిని అంగరంగ వైభవంగా చేయాలని కలలు కన్నాను, దయచేసి ఈ ప్రేమ వద్దని కూతురికి నచ్చజెప్పారు. కానీ కూతురు గాయత్రి వినలేదు. ఎంతో బ్రతిమిలాడారు. నా బంగారు తల్లి కదా అంటూ గడ్డం పట్టుకుని బ్రతిమిలాడారు రాజేంద్రప్రసాద్. కానీ గాయత్రి మాత్రం తనకి నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అయినా రాజేంద్రప్రసాద్ ఒక్క మాట కూడా అనలేదు, కోప్పడలేదు, వద్దని మాత్రమే చెప్పారు. తన మాట వినకుండా నచ్చిన వాడిని పెళ్లి చేసుకున్నారు గాయత్రి. అయినా కూడా కూతురుని తిట్టలేదు. ఎందుకంటే మా అమ్మ అనుకునేవారు, అమ్మ మీద కోప్పడతానా, నా తల్లి అంటూ అలిగారాయన. ఇంకా చెప్పాలంటే ప్రేమ పెళ్లి చేసుకుని పెళ్ళైపోయిన తర్వాత సినిమాల్లో పాత్రల రాజేంద్రప్రసాద్ జీవితం మారింది. అయినా కూడా కూతురు గురించి ఆయన ఎక్కడా మాట్లాడలేదు. మా అమ్మ నన్ను 10వ ఏట వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. మా అమ్మ మళ్ళీ పుట్టిందనుకున్నాను, నా దగ్గరే ఉంచుకోవాలనుకున్నాను. నాకు అదృష్టం లేదని రాజేంద్రప్రసాద్ కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ఆ తర్వాత నుంచి మాటలు లేవు. కూతురితో ఎక్కువగా మాట్లాడేవారు కాదు. ఇక కూతురికి భర్తకి మధ్య వారధి రాజేంద్రప్రసాద్ సతీమణి విజయ చాముండేశ్వరి. ఈమె ఎవరో కాదు, సీనియర్ నటి రమాప్రభ దత్తపుత్రిక. అంటే స్వయాన అత్త అవుతారన్న మాట. ఎన్నోసార్లు మనవరాలతో కలిసిపోవాలని రమాప్రభ కూడా చెప్పారు. కానీ రాజేంద్రప్రసాద్ పంతానికి వెళ్లారు. సరిగ్గా 6 ఏళ్ల క్రితం మొదటిసారి బేవర్ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో చెప్పుకొని ఎమోషనల్ అయ్యారు రాజేంద్రప్రసాద్. ఈ రోజుల్లో బంధాలు బలహీనమైపోయాయి. ఒకరికొకరు సుప్రీంకోర్టు వరకు వెళ్తున్నారు. అలా ఉండకూడదు, అందరూ కలిసి ఉండాలని చెప్పిన ఆయన తన తల్లిని గుర్తు చేసుకున్నారు. మా అమ్మ నాకు 10 ఏళ్లున్నప్పుడే చనిపోయారు. నా కూతురు గాయత్రి పుట్టింది. నా తల్లి మళ్ళీ నాకు వచ్చింది అని సంబరపడ్డాను. కానీ ఇప్పుడు నా బిడ్డకి నాకు మాటలు లేవు. ప్రేమ పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. అయినా తన ఇష్టం. కానీ నా తల్లి పాట బేవస్ సినిమాలో సుద్దాల అశోక్ తేజ రాసిన పాట విని కన్నీళ్లు పెట్టుకున్నాను. కన్న తండ్రి కూతురు దూరం అయితే ఎంతటి బాధ ఉంటుందో నాకు తెలుసు. అందుకే మాటలు లేని నా కూతుర్ని మా ఇంటికి పిలిపించుకున్నాను. నా బిడ్డకి 4 సార్లు తల్లి పాట వినిపించాను. ఆ పాట వినేటప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు కూడా నేనంత ఏడవలేదు. నా ఎదురుగా కూర్చోబెట్టుకుని పాట వినిపించి ఏడ్చానని ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే తన కూతురు గాయత్రి ఇంటి నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా నేను శవల్లా బ్రతికాను, ప్రాణమున్న శవల్లా నేను జీవించానని ఆ పాటను గుర్తు చేసుకుని చెప్పారు రాజేంద్రప్రసాద్. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ శిక్షణ వేశావమ్మా అంటూ కూతుర్ని తలుచుకుంటూ నటించిన ఆ పాట రాజేంద్రప్రసాద్ నిజ జీవితానికి సరిగ్గా సరిపోయింది. అందుకే ఆ పాటను ఏరికోరి సుద్దాల అశోక్ తేజ్తో ఆయన రాయించుకున్నారు.
అలా ఆయన జీవితం సాగుతూనే ఉంది. కానీ రాజేంద్రప్రసాద్ కూడా మనిషే కదా. అందుకే తన భార్యతో ప్రతిరోజు గాయత్రి వచ్చిందా, మా తల్లి బావుందా అని అడిగేవారాయన. అయితే మెల్లిగా మనవరాలు పుట్టిన తర్వాత మళ్లీ గాయత్రికి దగ్గరయ్యారు రాజేంద్రప్రసాద్. కానీ తన కూతురు కంటే మనవడు మనవరాలను ఎంతో ప్రేమగా చూసుకునేవారు. కూతుర్ని కూడా ఆయన ఎప్పుడూ కంట కనిపెట్టుకుంటూ ఉండేవారు. ఏదైనా గాయత్రికి ఇష్టమైన కూర వండితే తన ఇంటి నుంచి పంపించేవారు రాజేంద్రప్రసాద్. పండగ వస్తే ఇష్టమైన స్వీట్స్ పంపించి కూతురు సంతోషాన్ని ఆయన ఊహల్లోనే పొందేవారు. అయితే రాజేంద్రప్రసాద్ మనవడు మనవరాలతోనే ఎక్కువగా గడపడం మొదలుపెట్టారు. మనవరాలు తేజస్వినితో అయితే బంధం మరింత పెరిగింది. ఇక సాయి తేజస్విని మహానటి సినిమాలో కూడా నటించారు. తాను స్వయంగా మనవరాలకి నటనలో మెలకువలు నేర్పించారు. కెమెరా ముందు తన మనవరాలు యాక్టింగ్ చూసి రాజేంద్రప్రసాద్ ఎంతో మురిసిపోయారు. మళ్ళీ కూతురికి దగ్గరయ్యారు. ఎక్కడున్నా సరే నాన్న అంటూ ఫోన్ చేసి ప్రతిరోజు మాట్లాడేవారు గాయత్రి. అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. తన కూతురికి తానేమీ చేయలేకపోయానని ఆయన మెల్లిగా కూతురికి తన అల్లుడి వ్యాపారాలకు అన్ని రకాల సాయాలు చేశారు. న్యూట్రిషనిస్ట్గా పనిచేస్తున్న గాయత్రికి ఎంతో సాయం చేశారు. అలాగే మంచి ఇల్లు లేదని కూడా ఆయన ఎప్పటినుంచో మనసులో అనుకున్నారు. 3 కోట్ల రూపాయలతో పెద్ద విల్లాను కూతురికి కొని గిఫ్ట్గా ఇచ్చారు రాజేంద్రప్రసాద్. తాను మంచి కారులో వెళ్తుంటే తన మనవడు మనవరాలు మామూలు కారులో తిరుగుతున్నారని కోటి రూపాయలతో లగ్జరీ కారు కొనిపెట్టారు. మళ్లీ కొన్నేళ్ల తర్వాత కూతురికి దగ్గరయ్యారు రాజేంద్రప్రసాద్. ప్రతిరోజు తన ఇంటి నుంచి భోజనాలు కూతురికి పంపించేవారు. లేదంటే నాన్న కోసం కూతురు వంట చేస్తే వంటలు పంపించేవారు. కేవలం ఇలా భోజనాలు మోసేందుకే ఓ మనిషిని ఏర్పాటు చేశారు రాజేంద్రప్రసాద్. కానీ దేవుడు రాజేంద్రప్రసాద్ సంతోషాన్ని చూసి కుళ్ళుకున్నారేమో, తండ్రి కూతుళ్ల బంధాన్ని చూసి తట్టుకోలేక వేరు చేశారు. 38 ఏళ్ల గాయత్రికి చాలా ఏళ్లుగా గ్యాస్ట్రిక్ సమస్యలున్నాయి. కానీ అవి ప్రాణం పోయేంతగా కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు లేనివారే లేరు. అయినా డాక్టర్గా వాటిని అధిగమించారు. కొన్నిసార్లు అల్లుడితో కూడా చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా రాజేంద్రప్రసాద్ పెద్దగా ఉండి సర్ది చెప్పారు. జీవితమంతా సంతోషంగా సాగుతోంది. తన మనవణ్ణి కూడా వెండితెరపై చూడాలనేది రాజేంద్రప్రసాద్ కోరిక. తన నటన్ని మనవడు కొనసాగించాలి. మనవరాలు ఎలాగో నటిగా తెరంగేట్రం చేసేసింది. మంచి నటుడిగా మనవడిని తీర్చిదిద్దాలనుకున్నారు. అన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న సమయంలో గాయత్రికి అర్ధరాత్రి గుండెపోటొచ్చింది. దీంతో వెంటనే ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఆ సమయంలో రాజేంద్రప్రసాద్ షూటింగ్లో ఉన్నారు. రాత్రి 12:40 గాయత్రిని ఆసుపత్రికి తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు. షూటింగ్ నుంచి వేగంగా వచ్చిన రాజేంద్ర ప్రసాద్కి బ్రతికుండగానే కూతుర్ని చూసే అదృష్టం దక్కలేదు. చిన్నప్పుడు ఎలాగైతే తల్లి చనిపోయిన తర్వాత ఆసుపత్రిలో చూశారో ఇప్పుడు కూడా అలాంటి దురదృష్టమే వెంటాడింది. తండ్రి కూతుళ్ళు బంధాన్ని చూసి దేవుడు కుళ్ళుకుని వేరు చేశాడు. మళ్లీ సరిగ్గా తన వయసులోనే తన మనవడు మనవరాలు తల్లి ప్రేమకి దూరమయ్యారని కన్నీటి పర్యంతమయ్యారు. ఏడ్చి ఏడ్చి ఆయన మొద్దుబారిపోయారని సన్నిహితులు మీడియాకు తెలియజేశారు. ఎలా ఏడవాలో కూడా తెలియనంతగా రాజేంద్రప్రసాద్ మారిపోయారని కన్నీటి పర్యంతమయ్యారు బంధువులు. ముందు రోజే కూతురు పంపిన వంటలు కూడా తిన్నారాయన. ఆ మరుసటి రోజు కూడా తను తొందరగా వస్తాను, రాత్రి షూటింగ్ ఉంది, తెల్లారాక విశ్రాంతి తీసుకుంటాను, తన కూతురునింటికి రావాలని చెప్పారు రాజేంద్రప్రసాద్. కానీ అవే చివరి మాటలయ్యాయి. తాను బంగారంలా చేతులతో పెంచుకున్న కూతురు మరణాన్ని చూశారు రాజేంద్రప్రసాద్. అదే చేతులతో ఆయన కాటికి పంపాల్సి రావడం దురదృష్టం. 68 ఏళ్ల రాజేంద్రప్రసాద్ వృద్ధాప్యంలో కూడా జీవితానికి సరిపడా నరకాన్ని చూస్తున్నారు. సినిమా పరిశ్రమ నుంచి మెగాస్టార్ చిరంజీవి నుంచి త్రివిక్రమ్, అల్లు అర్జున్, వెంకటేష్ ప్రతి ఒక్కరూ ఆయన్ని ఓదార్చారు. ధైర్యం చెప్పి జీవితంలో ముందుకి సాగాల్సిందేనంటూ మంచి మాటలు చెప్పి గుండెకి హత్తుకున్నారు. కానీ ఇది ఓదార్చితే పోయే బాధ కాదు. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుందన్న కోపంతో కొన్నేళ్లపాటు కూతురుతో మాట్లాడలేదు. ఇప్పుడు ప్రేమ పెంచుకుని దగ్గరయ్యాక తానే లేకుండా పోయింది. ఇంత చిన్న జీవితంలో ఇంత బాధ ఎవరికీ రాకూడదు. అందుకే ఈ జన్మలో కోపతాపాలు పెట్టుకుని వాటిని మాటల ద్వారా పెంచుకుంటే రాజేంద్రప్రసాద్ లాంటి కష్టమే రావచ్చు. ఏది జరిగినా ఎలా జరిగినా సరే క్షమించమంటూ వెళ్ళిపోవాలి. మనం తప్పు చేసినా క్షమించమని అడగాలి. చేయి చేయి పట్టుకుని ముందుకి సాగాలి అంతే. చిన్న వయసులోనే స్వర్గస్థులైన గాయత్రి ఆత్మకి శాంతి చేకూరాలని మనం కూడా కోరుకుందాం. మరి మీరు కూడా తప్పకుండా గాయత్రికి నివాళులర్పించండి. కామెంట్స్ ద్వారా తెలియచేయండి.